సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులను వెంటనే
విడుదల చేయాలి. సర్పంచుల పెండింగ్ బిల్లులను, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులను గ్రామాల్లో.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఇంకా అందక ఇబ్బందులు పడుతున్నటువంటి సర్పంచుల యొక్క సమస్యలపైన ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. మరి గతంలో ఇటు విషయంలో ప్రభుత్వం కానీ అటు అధికారులను కానీ ఎవరికి అడిగినా కానీ ఎవరు కూడా స్పందించకపోవడంతో గవర్నర్ గారిని కలిసి మరి మా యొక్క ఆవేదనను చెప్పడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం నుండి వీలైనంత త్వరగా మా యొక్క నిధులు ఇప్పించే విధంగా, మా యొక్క పెండింగ్ బిల్లులు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలలో చేసిన సర్పంచుల అభివృద్ధి పనులపైన బిల్లులపైన ప్రభుత్వం స్పంది ఆరు నెలలైనా స్పందిస్తలేదు. కాబట్టి ఇవాళ మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మా సర్పంచులు అక్కడక్కడ చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ కొంతమంది సూసైడ్ చేసుకునే ప్రయత్నంలో కూడా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. వాటిని నివారించాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ పనులు అభివృద్ధి చేసిన పెండింగ్ బిల్లులపై స్పందించి దానికి అనుకూలంగా బిల్లులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఇవాళ మేము అనేక సార్లు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కానీ, ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా కానీ అందరికీ వినతి పత్రాలు అందజేసిన స్పందన లేదు. కాబట్టి ఇవాళ పరిస్థితి గవర్నర్ దగ్గరికి వచ్చి మేము వినతి పత్రం అందజేసినాం. అందజేయగానే గవర్నర్ గారు అనుకూలంగా స్పందిస్తూ మీ సమస్య నాకు అర్థమయ్యింది, వాస్తవానికి మీరు గ్రామంలో ప్రథమ పౌరుడు కాబట్టి మీరు పని అభివృద్ధి చేసిన పెండింగ్ బిల్లులు తక్షణమే మేము మొదటిగా ప్రభుత్వం మీకు చెల్లించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించే విధంగా ప్రభుత్వం కూడా చూడాలి అని గవర్నర్ గారు అనడం కూడా మేము సర్పంచ్లం అందరం మాకు మనోధైర్యం కల్పిస్తూ గవర్నర్ గారు మనోధైర్యం కల్పిస్తూ మా పెండింగ్ బిల్లులు ఇప్పించే దాంట్లో కృషి చేస్తానని చెప్పినందుకు కూడా గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇప్పటికైనా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే ఇవ్వాలి. గ్రామ పంచాయతీలకు ఆరు నెలల సంధి బిల్లులు ఇవ్వడం లేదు కాబట్టి ఆ బిల్లులు కూడా అదేవిధంగా నిధులు కూడా కేటాయించి గ్రామాలకు అభివృద్ధికి సహకరించాలి. అప్పుడే ఇది ప్రజాపాలన అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని కోరుతూ.